ఉద్యమాల గడ్డ కొమ్రంభీం ఆసిఫాబాద్ గడ్డ మీద బీసీల మేలుకొల్పు యాత్రకు స్వాగతం పలికినటువంటి స్థానిక బీసీ సంఘం సీనియర్ నాయకులు, జిల్లా అధ్యక్షులు డాక్టర్ రమేష్ గారికి, అదే రకంగా యువజన జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ బరువు బాధ్యతలన్నీ మీద వేసుకొని ఈ సమాజ కృషి కోసం పనిచేస్తున్నటువంటి ప్రణయ్ గారికి, ఉపాధ్యక్షుడు బాలేష్ గారికి, రైతు కమిటీ అధ్యక్షులు మారుతి పటేల్ గారికి, అదే రకంగా ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర స్థాయిలో ఉద్యమాలు చేస్తున్నటువంటి బిడ్డ, ఈ ప్రాంతానికి మీ మధ్యలో ఉంటున్నటువంటి వెంకన్న గారికి, వారు నారగోని గారి సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీ సంక్షేమ సంఘానికి బీసీ రాజకీయ పోరాట సమితి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వారికి, అదే రకంగా నిరంతర బీసీ ఉద్యమకారుడు చాపర్తి కుమార్ గాడ్గే గారు రజక రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుడు వారికి, బీసీ ఆజాదీ ఫెడరేషన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కుడికాల భాస్కర్ గారికి, ప్రధాన కార్యదర్శి వ్యాసభట్టు మధుసూదన్ రాజు గారికి, గజవెల్లి మనోహర్ గారికి, జినకల లక్ష్మణ్ రావు గారికి, అదే రకంగా ఈ మైకు ద్వారా వింటున్నటువంటి సమస్త ఆసిఫాబాద్ ప్రజానికానికి ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఎర్రటెండలో ఈ రథం పట్టుకొని వచ్చిర్రు, ఎర్రటెండలో వీళ్ళు ఏదో మాట్లాడుతూ ఉన్నారని వింటున్నటువంటి మీరందరూ కూడా ఇవాళ మేము ఈ ఎర్రటెండలో మాడిపోతున్న దానికంటే, ఈ ఎర్రటి ఎండలో కష్టపడుతున్న దానికంటే, ఈ ఎర్రటెండలో సతమతమై నాశనానికి మా శరీరాన్ని నాశనం చేసుకున్న దానికంటే, ఈ సమాజంలో పెట్టుబడిదారుల వ్యవస్థ వల్ల, ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానత వల్ల, ఈ సమాజంలో ఉన్నటువంటి పేదరికం వల్ల, ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క పెత్తందారి వ్యవస్థ వల్ల బీసీలు మాడిపోతా ఉన్నారు, మసైపోతా ఉన్నారు. డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో నేటికి కూడా అడక్క తినేటువంటి పరిస్థితుల్లో యాచించేటువంటి కుటాలుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. ఇవాళ ఈ దేశ జనాభాలో యాభై మూడు శాతం ఉన్నటువంటి ప్రజలు, ఈ దేశంలో ఐదు వేల మూడు వందల కులాలుగా ఉన్నటువంటి ప్రజలు, ఇవాళ ఈ ఆసిఫాబాద్ గడ్డ మీద అరవై శాతం ఉన్నటువంటి ప్రజలకు హక్కులు దూరంగా ఉన్నాయి. వారికి జనాభా ప్రాతిపాదికన అన్ని రంగాల్లో హక్కులు కావాలని నిలదీంచి కొట్లాడడానికి దేశమంతా తిరుగుతున్నటువంటి క్రమంలో రాష్ట్రమంతా వాంకిడి గడ్డ మీద ఏదైతే తెలంగాణ ఉద్యమానికి అసువులు వారి యొక్క ప్రాణం పోసినటువంటి, తెలంగాణ ఉద్యమానికి జీవం పోసినటువంటి మన గడ్డ బిడ్డ, మనము గర్వించదగినటువంటి గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్వగ్రామం నుంచి చివరి గ్రామమైనటువంటి రాయలసీమ బార్డర్ ఉన్నటువంటి అలంపూర్ వరకు ఈ ఎండలో కాలుతూ మేము తిరుగుతా ఉన్నాం. మా జాతి విముక్తి కావాలని మేము తిరుగుతా ఉన్నాం. ఈ ఎండలో మేము తిరుగుతా ఉన్నాం, మా జాతి విముక్తిని కోరుతా ఉన్నాం. ఇవాళ ఏసీ వేరే సంఘాలు వస్తే, వేరే కులాలు వస్తే, వేరే పెట్టుబడిదారులు వస్తే ఏసీ ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టుకుంటారు కావచ్చు. కానీ మా ప్రజలను చైతన్యం చేసుకోవాలి. మా ప్రజలను మహాత్మా జ్యోతిబా పూలే చేసినటువంటి త్యాగాలను నేర్పియాలి. మా ప్రజలకు ఛత్రపతి శివాజీ గారు చూపెట్టినటువంటి వీరత్వాన్ని నేర్పియాలి. మా ప్రజలకు షాహు మహారాజ్ గారు అందించినటువంటి దార్శనిక నేతను నేర్పియాలి. మా ప్రజలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హక్కుని ఇచ్చినటువంటి హక్కులను గురించి వివరించాలని మేము ప్రజల లోకలికే వచ్చి ప్రజల మధ్యలో నిలబడి ప్రజల కోసం ప్రశ్నిస్తూ ఇవాళ ఈ వేదికను ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ తెలంగాణ గడ్డ మీద సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు విరోచితంగా పోరాడి ఆనాడు రాజ్యాన్ని సాధించినటువంటి వారి స్ఫూర్తితోటి, దొరల మీద ఒక ఒంటరి మహిళ అయినా కూడా ఎదురు నీరు పోరాడినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తితోటి, పండుగల సాయన్న ముదిరాజు గారి స్ఫూర్తితోటి, చివరికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాల సాధన స్ఫూర్తితోటి, మారోజు వీరన్న గారి స్ఫూర్తితోటి, బెల్లి లలితక్క గారి స్ఫూర్తితోటి, శ్రీకాంతాచారి గారి స్ఫూర్తితోటి తెలంగాణ కోసం అసువులు బాసినటువంటి పదమూడు వందల మంది అమరుల యొక్క త్యాగాల ఫలితాలను దూరంగా ఉండి వాళ్ళ వాళ్ళ వారి యొక్క ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆ ఆశయాలు సాధించినటువంటి స్ఫూర్తితోటి ఇవాళ మేము ఆసిఫాబాద్ గడ్డ మీదకి వచ్చినాం. అన్నలారా, అక్కలారా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేధావులారా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ కుల సంఘాల నాయకులారా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్త బీసీలారా, ఎస్సీలారా, ఎస్టీ మైనార్టీలారా, మనము ఈ జనాభా ఎనభై శాతం ఉన్నది. అందరము కలిస్తే ఎనభై శాతం ప్రజలుగా ఉన్నటువంటి మనము హక్కులకు దూరంగా ఉంటూ వస్తా ఉన్నాం. కానీ ఐదు శాతం ఉన్నోడు మాత్రం ఈ దేశాన్ని ఏల్తా ఉన్నాడు. ఈ ఐదు శాతం ఉన్నటువంటి ప్రజలు ఈ దేశాన్ని ఏలడమే కాకుండా మనకి పది శాతం రిజర్వేషన్ తెచ్చుకున్నా ఎలాంటి నష్టం లేదు ఎవరికి. కేవలం కులగణన చేయమంటే, కేవలం మా లెక్కెంతో చెప్పమంటే, ఇవాళ మా హక్కులు మాకు కావాలంటే మా లెక్కలు తేలాలి అని గత డెబ్బై ఎనిమిది ఏళ్లుగా పోరాటం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ చివరికి ప్రాణాలకు తెగించి ఆమరణ నిరాహార దీక్షలు చేయాల్సినటువంటి పరిస్థితి, ఇవాళ మా యొక్క విముక్తి కోసం ఎర్రటి ఎండల్లో కాలాల్సినటువంటి పరిస్థితి, మా రాజ్య సాధన కోసం, మా హక్కుల సాధన కోసం, ఈ జనాభాలో ఉన్నటువంటి మా వర్గాల యొక్క మెజార్టీ ప్రజల ఆశయాల కోసం ఇవాళ ఈ కష్టం పడాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే దానికి కారణము మనము ఐక్యతగా ఉండాలనేటువంటి దాన్ని మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆసిఫాబాద్ గడ్డ మీద బీసీ ఉద్యమం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా బీసీలమే కదా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలమంతా కూడా ఎస్సీలమే కదా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలమంతా కూడా బహుజనులమే కదా, ఎస్టీలమే కదా. మనమందరం కూడా ఈ బీసీ జెండా నీడకు ఎందుకు రాకూడదని చెప్పేసి మీ అందరికి కూడా నేను సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క బీసీ జెండాను మనం పట్టుకుంటే దొరల గుండెలు డబ్బ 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 కొట్టుకుంటాయి.
పదమూడు వందల మంది చచ్చిపోయింది తెలంగాణ కావాలని కోరుకున్నది సామాజిక తెలంగాణ సాధన కోసం, మన హక్కుల కోసం. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కొన్ని రోజులు దొర నిండు ఇప్పుడు రెడ్డి వెళ్తా ఉన్నాడు. వెళ్తున్నటువంటి రెడ్డి గారు ఏమంటారంట అంటే, అయితే మేమన్నా ఉండాలి లేకపోతే మేమ మీరన్నా ఉండాలని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇక ఇంకోడు బయలుదేరిండు మతం పేరుతోటి, ఇంకోడు మతం ముసుగులో వస్తా ఉంటాడు. ఇవాళ ఈ దొంగల కపట నాటకాలను కట్టిపెట్టి రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి జనరల్ సీట్లో బీసీ బిడ్డను పోటీ చేపించి గెలిపించడం కోసమే ఈ రథయాత్రను పెట్టుకున్నాం. ఈ రథయాత్ర ప్రతి పల్లెకు పోతా ఉంది, ప్రతి గల్లీకి పోతా ఉంది. ప్రతి బీసీ బిడ్డకు ఈ యొక్క ఉద్యమ భావజాల స్ఫూర్తిని తెలియజేస్తూ రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రథమ మెట్టుగా మేము భావించి, ప్రథమ విజయంగా భావించి అన్ని బీసీ సీట్లలో మేము పోటీ చేసి గెలుస్తాం. అదే రకంగా జనరల్ సీట్లలో కూడా బీసీలే గెలవాలి. మిగతా ఎస్సీ ఎస్టీ స్థానాల్లో మేము ఎస్సీ ఎస్టీ బిడ్డలకు సహకరిస్తాం. బహుజన రాజ్య సాధన కోసం ఈ స్థానిక సంస్థల ఎన్నికలే మెట్టు కావాలని ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కులగణనటువంటి దాన్ని రాజకీయాల అంశం కోసం కాకుండా బీహార్ ఎన్నికల కోసమో గుజరాత్ ఎన్నికల ప్రయోజనాల కోసమో ప్రకటించి వదిలిపెట్టుడు కాదు. తెలంగాణ ఇస్తామని చిదంబరం రెండు వేల తొమ్మిదిలో చెప్పినట్టు గాలి మాటలక ఉండకూడదు. ఇది ఖచ్చితంగా కార్యరూపం దాల్చాలని మేము పోరాటం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ప్రజలంతా కూడా చైతన్యమై ఈ పోరాటానికి రానున్నటువంటి రోజుల్లో మద్దతు తెలపాలని రమేష్ అన్న నాయకత్వంలో ఈ ఆసిఫాబాద్ గడ్డ మీద బీసీల యొక్క ఉద్యమాన్ని మరింత బలోపేతం చేద్దామని సందర్భంగా తెలియజేస్తూ ఈ రథయాత్రకు ఇంత స్వాగతం పలికి ఎర్రటెండలో కూడా కష్టపడుతున్నటువంటి స్థానిక నాయకత్వానికి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.